శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులకు నమస్కారం. ఇది మరుగుమందు. ఈ మరుగుమందు దేనికి ఉపయోగిస్తారు ఏంటి అనేది ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. దీన్ని మేము తాళపత్ర గ్రంథాలు అంటే మా పూర్వీకులు రాసి పెట్టి ఉన్న తాళపత్ర గ్రంథాల ఆధారంగా దీన్ని చాలా మూలికలతో తయారు చేశాము. దీని ద్వారా మీరు మీ భార్య అయినా మీ భర్త అయినా ఎవరైనా సరే వేరే వ్యక్తికి ఆకర్షణ అవ్వడం, భార్య భర్తల మధ్య మూడో వ్యక్తి రావడం, మీరు కోరుకున్న వారు ఎవరైనా సరే మీ వెంట తిరగాలన్నా, మీ వైపు మీరు చెప్పిన మాట వినాలనుకున్నా, అత్తైనా కోడలైనా కొడుకైనా ఎవరైనా సరే కేవలం ఈ యొక్క మరుగుమందుని వారు తినే ఆహారంలో, తాగే నీటిలో, తలపైన, చెప్పులపైన ఎలా వేసినా సరే మీకు వారు పూర్తిగా వశమవుతారు. అంటే మీరు చెప్పిందే చేస్తారు. మీరు ఏ నియమం పెట్టినా ఈ గీత దాటకూడదు అన్నా కూడా ఆ గీత దాటకుండా మీరు చెప్పిన విధంగానే మీ మాట వింటారు. అతి శక్తివంతమైన ఈ మరుగుమందుని పొందటానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న గురువు గారికి కాల్ చేయండి. ప్రతి సమస్యకు పరిష్కారం పొందండి.